అందరికీ నమస్కారం. పితామహ పత్రి గారి గొప్ప ఆశీస్సులతో ప్రారంభమైన ప్రకృతి వ్యాలీ విశాఖపట్నంలో అరకు వెళ్ళే ప్రాంతంలో అరకు కొండల్లో ఉన్నది ఒక గొప్ప క్షేత్రం, శాకాహార గ్రామం, ఒక అద్భుతమైన ప్రకృతి వ్యాలీ ఇక్కడ నిర్మించబడింది. ఇందులో ధ్యాన మహాచక్రం, మహాకరుణ ధ్యాన మహాచక్రం ఎనిమిదవది అత్యంత వైభవంగా నిర్మించుకోబోతున్నాం. ఆ కార్యక్రమానికి ముఖ్యంగా దాట్ల రాయజగపతిరాజు గారు సారథ్యం వహిస్తున్నారు. వారి వారి బృందం అందరూ కూడా ఎంతో కష్టపడి తయారు చేస్తున్నారు. జిల్లాల నుంచి, దేశాల నుంచి ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో ఆనందం పొందుతున్నారు. ఎందుకంటే ఇది ప్రకృతి వ్యాలీ, ఆ పేరుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా ప్రకృతిలోనే ఉన్నాయి. చిన్న చిన్న కుటీరాలు అద్భుతంగా తయారు చేశారు ఇక్కడ ఉండడానికి. ఇదిగో వంద సంవత్సరాల చెట్టు, ఇది తాని చెట్టు. ఈ చెట్టు కింద క్యాంప్ ఫైర్ ఉంటుంది. అద్భుతమైన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు మనం దివ్యంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ జరగబోయే గొప్ప విషయం ఏంటంటే, ఎంతోమంది ట్రైబల్స్ ఇక్కడికి వచ్చి భోజనం చేసి వాళ్ళు ధ్యానులు, శాకాహారులు అవుతున్నారు. అది ఇక్కడ జరిగిన గొప్ప మార్పు. సో ఉత్తరాంధ్రకి పితామహ పత్రి గారు ఇచ్చిన గొప్ప కానుక ఏదన్నా ఉంది అంటే ప్రకృతి వ్యాలీయే. మరి దాని అధినేత దాట్ల రాయజగపతిరాజు గారు ఉన్నారు. వారిని అడిగి మరి ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం. ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి జరగబోయే కార్యక్రమానికి వారు ఏం చెప్తారు, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, వాటన్నిటి గురించి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం వంశీ గారు. ఇది మనం ఎనిమిదవ మహాకరుణ ధ్యాన మహాచక్రం. మీకు తెలుసు, మన పత్రిజీ మొదటి నాలుగు వారు ఉన్నారు. బాడీ వెకేట్ చేసే ముందు కూడా మన ప్రకృతి వ్యాలీలో మీ సారథ్యంలోనే జరిగింది, మీరే కన్వీనర్. ఇప్పుడు ఈ సంవత్సరం మన ఈ గత ఏడు ధ్యాన మహాచక్రాల అనుభవంతో మరిన్ని అప్పుడున్న కొన్ని లోటుపాట్లు, ముఖ్యంగా టాయిలెట్స్ విషయంలో కొంచెం మనం అదనపు జాగ్రత్త తీసుకుని చేయడం జరిగింది. అలాగే ఈసారి మనం మెడిటేషన్ ఫైవ్ అవర్స్ ఉంటుంది. మార్నింగ్ ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ధ్యానం, మళ్ళీ తొమ్మిది నుంచి పది గంటల వరకు ధ్యానం. కార్యక్రమాలు కూడా మన సీనియర్ మాస్టర్స్ వారి సందేశాలకి పూర్తి ప్రాముఖ్యత ఇచ్చి అనేక ప్రాంతాల నుంచి వచ్చే మాస్టర్స్ అందరినీ కూడా పరిచయం చేయాలి, వారందరి అనుభవం అందరికీ తెలియజేయాలనే దీంతో మనం ఈ కార్యక్రమం మీరు, మన జికే గారు, మనందరం కలిసి దాన్ని మనం షెడ్యూల్ తయారు చేసుకున్నాం కాబట్టి చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం స్టేజ్ మీద ఎక్కడ కూడా ఎవరికి బోర్ కలగదు. ఉదయం నుంచి ఆసక్తికరంగానే కార్యక్రమాలు ఉండేలాగా, చక్కటి విషయాలు వెళ్ళేలాగా మనం ప్లాన్ చేసుకున్నాం. అలాగే అకామిడేషన్కి సంబంధించి ఎప్పుడూ ప్రకృతి వ్యాలీలో ఆ హట్స్ చాలా ఇష్టపడతారు అందరూ కూడా.
ఇద్దరు ఒకరు ఉండడానికి.
అవును, నేను కూడా అందులోనే ఉంటా ఇప్పుడు. హట్స్లో ఎంత బాగుంటుంది,
మీరు ఎప్పుడు మీకు అకామిడేషన్ వద్దని మీరు అక్కడికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. అవి మనం ఈసారి కొంచెం బెడ్స్ కూడా దాని మంచం మీదే ఆ హట్స్ వచ్చేలాగా మనం తయారు చేసుకున్నాం. అలాగే ఈసారి ఇంకొక నిర్ణయం ఏంటంటే అసలు పెయిడ్ అనేది ఇక్కడ లేదు. ఇది ముఖ్యంగా మనం చేయాలనుకున్నాం. ఇక్కడ పేమెంట్ అనేది నిర్బంధం లేదు.
ఉచితంగా అందిస్తున్నాం అన్ని.
అన్నీ అకామిడేషన్ కానీ స్టాల్స్ కానీ, ఎప్పుడు ఫుడ్ ఎప్పుడు మన అన్ని ఆశ్రమ స్టాల్స్ కూడా ఉచితంగానే ఇక్కడికి వచ్చి పెట్టుకోవడమే గొప్ప విషయం.
స్టా స్టాల్స్ కూడా ఉచితంగా అందిస్తున్నారా? ఓ
అంచేత ఏది కూడా మనం ఇక్కడ ఈ ఈ రుసుము ఉంది అనే మాట రాకూడదు అనేది మన ఉద్దేశం. అంచేత మన
అకామిడేషన్ టోటల్ ఉచితమే.
టోటల్ అకామిడేషన్ మనం పూర్తి ఉచితం.
ఓ గ్రేట్.
ఎవరికి ముందు వచ్చిన వారికి వాళ్ళ వాళ్ళ వయసుని బట్టి దాన్ని బట్టి మంచాలు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంచుమించు మనం ఇక్కడ పూర్వపు నులక మంచాలలాగా అలాంటివి ఒక మూడు వందలు పైగా తయారు చేయించాం. మీరు చూస్తున్నారు, ఇప్పుడు కూడా తయారు చేస్తున్నారు. బెడ్స్ పెద్దవాళ్ళకి బాత్రూమ్స్ అవి దగ్గరుండి చోట వాళ్ళకి టాయిలెట్స్కి అది ఇబ్బంది పడకుండా ఉండేలాగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. వారికి ఆ దగ్గరలో అకామిడేషన్ ఇచ్చేలాగా.
ప్రతి సంవత్సరం నేను గమనిస్తూనే ఉన్నాను, ఎందుకంటే నేను అన్ని ప్రోగ్రాముల్లో ఉన్నాను, నేను సాక్షి. సో మీరు ఎప్పుడైతే సారథ్యం వహించారో దాదాపు ఇది ఐదోది అనుకుంటా, ఐదో కార్యక్రమం, ఆరు ఆరో యజ్ఞం చేస్తున్నారు.
ఆరు
ప్రతి యజ్ఞము మీరు డబ్బులు లేకుండానే ప్రారంభిస్తారు, ఒక పైసా ఉండదు నాకు తెలిసి మీ దగ్గర అప్పటికి. కానీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, అసలు ఎవరు ఏ టైంలో వచ్చి ఎలా చేస్తారు, ఇదంతా అద్భుతం ఎలా జరుగుతుంది?
మీకు తెలిసి రెండు వేల ఇరవై ఒకటి నందప్రసాద్ గారు, మీరు, అలాగే రవివర్మ గారు, ఎవరు వారి సహకారం వారు అందించారు. ముఖ్యంగా సద్గురు మూమెంట్ మీ మన దగ్గర నుంచి మీరు పిలిపించినప్పుడు దానికి కావాల్సిన కొంత అమౌంట్ వస్తూ ఉంటుంది. రవివర్మ గారు ఆ సంవత్సరం చాలా అద్భుతంగా మనకి ఆర్చ్ తయారు చేయడం కానీ, డాస్కి సంబంధించిన ఎథనిక్ విలేజ్ కానీ, అంటే టెంట్స్ హట్స్ మనం వేసిన దాన్ని కొంచెం మరింత సుందరీకరంగా గ్రామీణ అట్మాస్ఫియర్ వచ్చేలాగా తయారు చేశారు కదా.
ఎథనిక్ విలేజ్ పెట్టారు, అవును తీర్చిదిద్దారు.
అలాగే ప్రతి సంవత్సరం నేచరే మన నా వరకు నాకు అవగాహన అయింది ఏంటంటే, మనం ఇక్కడ కోరుకుంటున్నది ఎప్పుడు ఆ రోజు మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరూ రావాలి, ఎక్కువ మంది రావాలి, వారందరూ సంతృప్తిగా ఇక్కడ బాగా గడపాలి, పూర్తి సంతృప్తిని పొందాలి. వీలున్నంత వరకు మనకి అవకాశం ఉన్నంత వరకు ఆ లోటు లేకుండా చేయాలనేదే మొదటి ఇంటెన్షన్, పూర్తి ఇంటెన్షన్. అందులో ఎక్కడ వేరే అది రావాలి ఇది రాకపోతే ఎలాగా అనే ఆలోచన కూడా నాకు పెద్దగా అనిపించలేదు. వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఆర్థికంగా కొంచెం టెన్షన్ ఉంటుంది, ఒక్కొక్క రోజు నిద్ర ఉండదు, మరుసటి రోజు మార్నింగ్ పే చేయాల్సినవి చాలా హెవీగా ఉంటాయి.
బట్ ఏదో రూపంలో సమయానికి ఏదో రూపంలో ఎవరో ఒకరు సహకారం చేయడం జరుగుతుంది, అలాగా అవుతుంది.
ఆ సమయానికి <chuckles>
అయితే ఇన్ని రోజుల దీంతో నాకు ఆ స్పిరిచువల్ లా అనుభవం అవుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడి నుంచి ఫ్రీ చేయడం అప్పుడు చాలామంది మాట్లాడింది అదే, మంచి ఆలోచనని మీరు ప్రోత్సహించారు, అకామిడేషన్ అది ఫ్రీ ఉండాలని. మా పాప ఫస్ట్ అంది అసలు అలా మనం పెట్టొద్దు అని. వెంటనే ఆలోచనని మీతో షేర్ చేసుకున్నాను, ఇలా చేద్దామని. బ్రహ్మాండమైన ఆలోచన అన్నారు. ఇది నాకు అర్థమైంది ఏంటంటే ఏది కార్యకారణ సంబంధం లేకుండా జరగదు. మనం ఏం గుడ్డిగా వెళ్ళిపోకర్లేదు, కానీ పెద్ద ఊరిగా కష్టపడిపోయి డబ్బులు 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 అని అడిగి అదేదో ఆ నెగిటివ్ నెగిటివే అవుతుంది.
అవును.
మనం మనం అడగడం అవతల వాళ్ళకి బాధే, మనం కూడా బాధపడతా చేస్తే అది నెగిటివ్గానే ఉంది. అలా కాకుండా చేయవలసింది చేస్తుంటే ఏదో రూపంలో వస్తుంది. ఇంకా ఇందాక ఎవరో చింతలగ్రహారం నుంచి వచ్చారు, రైస్ పట్టుకొచ్చారు, కొన్ని ఏదో తీసుకొచ్చారు. అలాగే ఎస్కాట్ నుంచి మన మిత్రులు దానికి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ తెచ్చారు. ఇవేమీ అడగకుండానే వచ్చినాయి. ఏదో రూపంలో అవుతుంది, అది అవుతుంది అంతే.
అవుతుంది. సో నైస్. నైస్. ఇంకొక అంశం ఏంటంటే పత్రి గారు యొక్క ఉద్దేశాన్ని నేను చాలాసార్లు ఆయనతో గడిపాను, ఆయనతో తిరిగాను. ప్రకృతి వ్యాలీ వచ్చినప్పుడు ఆయనకి ఎందుకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ప్రకృతి వ్యాలీ ఆయన ఏడు రోజులు ఇక్కడే ఉండేవారు. ఒక్కొక్కసారి పది రోజులు ఉన్నారు.
లాస్ట్ లాస్ట్ డేలో ప పది వారం రోజులు ఉన్నారు ట్వంటీ వన్లో. అంతకుముందు ఎప్పుడు టెన్ డేసే. ఫస్ట్ స్టార్టింగ్ ఏడు రోజులే చేసాం, తర్వాత పది రోజులు అన్నారు, ఇంకా పెరుగుతూ పెరుగుతా వెళ్తుంది అన్నారు.
ఇక్కడే ఇక్కడే ఒక డౌట్ నాకు.
<laughs>
ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే ఎందుకు రాయజగపతిరాజు గారు ఇబ్బంది పడుతూ ఏ పది రోజులు చేస్తాడు, అది ఏడు రోజులు చేయొచ్చు కదా అని అంటారు. మీరు ఎందుకు పది రోజులు చేస్తున్నారు, దీన్ని కంటిన్యూ చేస్తున్నారు
యాక్చువల్గా మనం మొదలుపెట్టిన రోజు నెమ్మదిగా ట్రైబ్స్ ఏంటంటే వాళ్ళకి బిడియం ఎక్కువ, ఒకరిని చూసి ఒకరు వస్తారు. వాళ్ళు భోజనం కోసం వస్తున్నారు, ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారు, మీకు తెలుసు కదా. ఎక్కడ డొంక ఎక్కడ మూడు కొండలు దాటి రావడం థర్టీ కిలోమీటర్స్ ఉంది, అది భోజనం కోసం వస్తారు.
భోజనంకి?
ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈ లైటింగ్లు అవి లేవు అనుకుని రోడ్డు నుంచి వెనక్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు ఒక యాభై వంద మంది. వాళ్ళకి తెలియదు డేట్స్ అవి.
ఓకే.
పది రోజులు పెట్టగలుగుతున్నాం, ఇంకా పెట్టగలగాలి అంటే ఇంకో రోజులు చేయాలి.
ఇంకా పెట్టాలనుకుంటున్నారు. <chuckles>
లాస్ట్ టైం మనం మీతో కూడా డిస్కస్ చేసాం, పద్నాలుగు రోజులు చేద్దామని ఉంది అని. సరే మళ్ళీ తర్వాత ఈ రెంట్స్ వ్యవహారాలు అదొకటి. రెండోదేమో ఈ వంటలు వంట చేసే వాళ్ళు కూడా అలసిపోతున్నారు పది రోజులు చేయాలంటే, పద్నాలుగు రోజులు చేయాలంటే.
అవును.
కొంచెం అలా ఆలోచించి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతి బుధవారం మనం కాశీపట్నం సంతలో ఆ గిరిజనులకి మనం
భోజనం పెడుతున్నారు. ఈ ఈ భోజనం పెట్టడం వెనక అర్థం ఏంటి? గురుగారు ఏం చెప్పారు మీకు?
పత్రి గారు పత్రి గారు చెప్పిందే, వీళ్ళకి మన ఆహారం వెళ్ళాలి. మన ఆహారం వెళ్ళిన తర్వాత వాళ్ళు హృదయం వికసించి తర్వాత మన జ్ఞానాన్ని తీసుకుంటారు. వాళ్ళకి ధ్యానం జ్ఞానం జాంతన్నాయి, వాళ్ళ కడుపు నిండాలి, ఇక్కడ ఎవరు ఆకలితో ఉండకూడదు అన్నారు. అందరినీ మనం చేయలేకపోయినా వీళ్ళంత వరకు ఎప్పుడూ ఎక్కువగా ముఖ్యంగా పిల్లలు ఎక్కువ వస్తారు.
ఇక్కడ అన్నదానం నిరంతరం జరగ జరగాలనేది మన గురువుగారి కోరిక, మనకు కూడా ఇష్టం, మనం మన టీం అందరికీ ఇష్టం.
నిత్యం జరుగుతుంది. ఎస్ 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 అది అదే మిత్రులారా, ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ పది రోజులు చేయడం యొక్క ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం ఈ చుట్టుపక్కల ట్రైబల్స్ దాదాపుగా ప్రతిరోజు ఒక వెయ్యి మంది, ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వచ్చి భోజనం చేస్తారు ట్రైబల్స్.
<laughs>
వాళ్ళందరూ సాయంత్రాల పూట దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల ఆ కొండల్లో నడుచుకొని వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇటువంటి భోజనం అద్భుతంగా ఉంటుందన్నమాట. నాలుగు రకాల ఐటమ్స్ స్వీట్స్ పెట్టి చేస్తున్నారు కాబట్టి ఆ ట్రైబల్స్ అందరూ వచ్చి ఒక పెళ్ళిలో భోజనం చేసినట్టుగా ఎంతో ఆనందంగా చేస్తారు. అలా భోజనం చేస్తూ వాళ్ళు శాకాహారులు అయ్యి ధ్యానులు అయిన వాళ్ళు ఇప్పుడు మనం చూడొచ్చు. సో పత్రిగారి యొక్క ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి అన్నం పెట్టని ఆయన చెప్పారు. ధ్యానం తర్వాత ముందు భోజనం పెట్టు, వాళ్ళే వస్తారన్నారు. వాళ్ళు అలా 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 వచ్చి ఈరోజు కనెక్ట్ అయ్యారు. చాలామంది శాకాహారులు అయ్యారు. ఈ చుట్టుపక్కల శాకాహార గ్రామాలు పెరుగుతున్నాయి. సో మనం అందుకని మనం సహాయం చేయాలి రాజు జగపతిరాజు గారికి, వారి బృందానికి అందరికి కూడా మనం సహాయం చేయాలి. అంతేగాని నాలుగు పది రోజులు ఎందుకంటే ఐదు రోజులు చేయండి, మూడు రోజులు చేయండి, ఏడు రోజులు చేయండి అని అనొద్దు. ఇంకా వీలైతే ఇంకా చేయండి,
ఇది పత్రిజీ నిర్ణయించిన టైము, డేట్స్ కూడా.
టైం అది. ఇంకా కావాలంటే ఇంకా మనం సపోర్ట్ ఇద్దాం, ఇంకా చేయండి, ఇంకా పెట్టండి అంటే ఎంతో ఆనందంగా చేసేవాడు ఉన్నాడు ఇక్కడ, చేయించేవాడు ఉన్నాడు.
<laughs>
చేయించేది పత్రి గారు, చేసేది రాజు గారు. మనం జస్ట్ సపోర్ట్ ఇస్తే చాలు, ఇంకా అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. సో మరొక పాయింట్లోకి వెళ్దాం. మరి ఇప్పుడు ఇంతమంది వస్తున్నారు కదా, దేశ విదేశాల నుంచి వస్తున్నారు, విఐపీలు వస్తున్నారు, మామూలు వాళ్ళు వస్తారు, లోకల్ పీపుల్ వస్తారు. వీళ్ళందరికీ అకామిడేషన్ ఎలా అరేంజ్ చేస్తున్నారు?
మన ఇంచుమించు మన నలభై వరకు ఉన్నాయి మన దగ్గర ఉన్న కాటేజెస్, మన హౌసెస్, అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నవి.
పిరమిడ్ హౌసెస్.
అవి కాకుండా మనకి లక్కీగా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లోనే రిసార్ట్స్ మీరు చూసారు వచ్చే తోవలో ఒక ఇరవై రూములు ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్, చాలా ఏసీ రూమ్స్తో చాలా బాగున్నాయి. అలాగే మీరు వస్తున్న తోవలో ఇంకొక ఐదు కిలోమీటర్ల దూరంలో ఇంకో రిసార్ట్స్ ఉంది. మనం ఇవన్నిటిని మాట్లాడి ఉంచాం. అంచేత వచ్చేవారికి మనం చక్కటి అకామిడేషన్ ఇవ్వగలుగుతాం. కార్లు ఉన్నాయి కాబట్టి, వెహికల్స్ మనవి ఉంటాయి కాబట్టి వారు వెళ్ళి రావడానికి కావాల్సిన ఏర్పాటు కూడా మనం చేయగలుగుతాం. అందరూ ఎక్కువ దూరం నుంచి ఈసారి వస్తున్నారని అనిపిస్తుంది. బెంగళూరు నుంచి, అలాగే ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి కాబట్టి చాలా దూరం నుంచి వస్తారు. ముఖ్యంగా రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా బస్సులు పెట్టుకున్నాం, ముప్పై మంది ఇరవై మంది వస్తున్నాం అని ఫోన్లు చేస్తున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది ఈవేళ ఒక ఇరవై మంది వస్తున్నాం, ముప్పై మంది వస్తున్నాం అని ఫోన్ చేస్తే నాకు అలసట పోయి పని చేయాలనిపిస్తుంది.
సంతోషం, <laughs> ఉత్సాహం వస్తుంది.
చాలా ఎక్కువ రావాలి పిరమిడ్, యావత్ పిరమిడ్ ప్రపంచం ఈ నేచర్లో గడపడానికి రావాలి. పత్రిజీ చెప్పేవారు కదా, మీకు తెలుసు, భవిష్యత్తులో నగరాలను వదిలి ఇలాంటి ప్రదేశాల్లోనే ఉండాలి, ప్రకృతి వ్యాలీ దానికోసం మన వాళ్ళందరికీ అక్కడ నువ్వు భోజనం పెట్టాలి అన్నారు. రెండు వేల ఐదులో మీరు ఉన్నారు ఆ ట్రెక్కింగ్లో.
అవును అవును
భవిష్యత్తులో అందరూ అడవిలో ఉంటారని దానికోసం ఏర్పడిన ప్లేస్ ఇది.
అవును అన్నం కూడా వండుకోవడం మానేసి పళ్ళు తిని బతుకుతారు <chuckles> అని కూడా చెప్పారు.
భవిష్యత్తులో భోజనం అక్కర్లేదు, వండుకునే పని ఉండదని బహుశా అలాంటి రోజులు వస్తాయి.
పళ్ళే తింటారు అందరూ అన్నారు.
దానికోసమే ఆయన ఈ ఈ ఈ క్రియేషన్ ఆయన ద్వారా జరిగింది.
ఈ క్రియేషన్ చేసి ఉండొచ్చు,
రెండోది ఏంటంటే ఈసారి ప్రత్యేకంగా మనకి అనిపించింది చాలా ఎక్కువ సంఖ్యలో హాజరవుతారనేది బాగా తెలుస్తుంది.
ఇన్ఫర్మేషన్ వచ్చింది. అవును,
అలాగే పిఎంసి కూడా ఆ మేనేజ్మెంట్ అంతా కూడా నాతో అనేది మీరు ఊహించిన దానికంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ పిఎంసి మీకు పూర్తి సపోర్ట్ చేస్తుందని వారు చెప్పడం, ఆ రకంగానే ఇప్పుడు కెమెరామెన్ పంపించడం కానీ, యాడ్స్ అవి ఈ ప్రోగ్రాం గురించి తెలియజేసే పరిస్థితి కానీ అంతా చేస్తున్నారు.
సపోర్ట్ ఇస్తుంది. అవును,
అలాగే మనం ముఖ్యంగా చాలామంది సీనియర్ మాస్టర్స్ని మనం ఆహ్వానం పలకడానికి ప్రత్యేకంగా మనం పాంప్లెట్స్లో వారు అందరినీ మనం చేసాం, వేసాం.
ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. ఈసారి పాంప్లెటే డిఫరెంట్గా ఉంది, <chuckles> వాళ్ళ ఫోటోలు వేసి. అవును,
వారందరినీ కూడా రావాలని మనం కోరుకుంటున్నాం.
ఈ ప్రకృతి వ్యాలీలో చేసిన ఒక గొప్ప మార్పు, ఈ గొప్ప మార్పు ఏంటంటే అరిటాకు భోజనం. ఇంతవరకు ఎక్కడా లేదు, ప్రకృతి వ్యాలీలోనే ప్రారంభమైంది. ధ్యాన మహాయజ్ఞాల్లో అరిటాకు భోజనం అనేది చాలా కష్టం, ఎందుకంటే అంతా ప్లేట్లతో పెట్టడానికి మనకు ఆ టైం సరిపోదు, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. కానీ ఏదేమైనా పెట్టి తీరాల్సిందే అని చెప్పేసి రాయజగపతిరాజు గారు మూడు నుంచి అరిటాకు భోజనాలు స్టార్ట్ చేశారు, మూడో ధ్యాన మహాచక్రం నుంచి. అది కూడా చాలా కష్టం మీద ఆ ఆర్గనైజర్లు కొంతమంది ఇది సాధ్యం కాదు అవ్వదంటే ఈయన భోజనం మానేశారు. అయితే నేను ఈ రోజు నుంచి భోజనం చేయను అని చెప్పి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మరి అరిటాకు భోజనం ప్రారంభించారు. అప్పటి నుంచి మూడో ధ్యాన మహాయజ్ఞం నుంచి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, నాలుగు ధ్యాన మహాయజ్ఞాలు అరిటాకు భోజనంతోనే ఒకేసారి ఐదు వందల మంది ఒక బ్యాచ్ భోజనం లేసి లెగుస్తూ ఉంటుంది. సో అది చూసి మొన్న మన కొటాల సుధాకర్ గారు అది అక్కడ ఇంప్లిమెంట్ చేశారు. ఆయన కోరిక కూడా అదే కోరారు, ప్రభాకర్ గారు కూడా అదే కోరిక నెరవేర్చారు. సో నుంచొని ప్లేట్లు తీసుకెళ్ళి లైన్లో నుంచొని భోజనం చేయడం కాదు, ధ్యానులకి కూర్చోబెట్టి సంతోషంగా భోజనం పెట్టాలి, వాళ్ళు సంతోషంగా తినాలి అనేది ఇక్కడ రాజపతిరాజు గారు పెట్టిన కొత్త ట్రెండ్. సో ఆ ట్రెండ్ అన్ని విధాలా విస్తరిస్తుంది. ఇప్పుడు అన్ని చోట్ల ఇది నెమ్మది నెమ్మదిగా వెళ్తుంది. చాలా గొప్ప విషయం. అసలు ఈ అరిటాకు భోజనం ఎందుకు మీకు ఐడియా వచ్చింది, దాని ఉద్దేశం ఏంటి?
దేశంలో ఏ ఆధ్యాత్మిక సంస్థ కూడా ఇలా నుంచోబెట్టి పెట్టడం లేదు. మీరు ఈవెన్ నేను కుంభమేళాలో రవిశంకర్జీ లక్ష మందికి ఒకేసారి కూర్చోబెట్టి పెట్టారు.
అవును,
కుంభమేళా లాంటి చోటే లక్షల మందికి పెట్టగలిగినప్పుడు ఇది కష్టమని ఎందుకు అనుకుంటున్నారో, కానీ ఓన్లీ ఆ టేబుల్స్ అవి కొంచెం ఎక్స్పెన్సివ్, అలాగే చిన్న చిన్న పాత్రలు పట్టుకుని తిరగాలి కాబట్టి అవి కావాల్సి ఉంటాయి. అలాంటి ఏర్పాట్లు తప్ప ఇదే రైట్. నుంచుని ప్లేట్లు పట్టుకుని వెళ్ళడం అనేది పత్రి గారు మొదట్లో కూడా బిచ్చగాళ్ళ లైన్లో నుంచోవడం ఏంటని తిట్టేవారు తిట్టేవారు కదా.
కొట్టేవాళ్ళు. అవును, తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు లైన్లో ఉన్నాండి.
తర్వాత ఇంకా సాధ్యం కాదని మన ఆర్గనైజర్స్ చెప్పడం తోటి ఆయన మౌనంగా ఉండిపోయారు. వారు కోరుకున్నది కూడా
అరిటాకు భోజనం, కూర్చొని భోజనం చేయాలి.
అందరూ కూర్చుని భోజనం చేయాలి. ఇది మన సాంప్రదాయం, పద్ధతి కూడా. భారతదేశంలోనే లేదు ఈ సిస్టమ్ బఫే.
అవును
ఎందుకంటే వాళ్ళకి ఏదో రొట్టి ఇదే కాబట్టి పట్టుకుని తినేయచ్చు. మనకు అలా కాదు, ఎన్నో రకాలు ఉంటాయి.
అవును. <chuckles>
ఇన్ని రకాల ఐటమ్స్ని వాళ్ళు వచ్చి రాలేడు.
పద్దాక రాడాడు, రాలేడు.
రెండు అసలు భోజనం అనేది మన కార్యక్రమాలకి అన్నదానం కోసమే ఎవరైనా ఇస్తారు.
అవును,
ఇచ్చి ప్రతి రూపాయి మీరు స్టేజ్ అరేంజ్ చేయడానికి లేకపోతే అదేదో చేయడానికి అని ఎవరూ ఉద్దేశించి ఎవరు.
కాదు కాదు, అన్నదానంకే ఇస్తారు. సో అలాగే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎలా సార్? ఇప్పుడు విశాఖపట్నం నుంచి ఇది లోపలికి రూరల్ ఏరియాలో ఉంది. అసలు ఇక్కడికి రావాలంటే ఎలా రావాలి, ఏం చేయాలి, ప్రణాళిక ఏంటి?
ఇది ఆల్మోస్ట్ మీకు అరకు టూరిజం ప్లేస్ కాబట్టి అరకుకి ప్రతి గంట మనకి వైజాగ్ నుంచి బస్సులు ఉన్నాయి.
బస్సులు ఉన్నాయి.
అరకు వ్యాలీ వెళ్ళే రూట్లోనే మన తుమ్మన వలస మనం మెసేజ్ పెడుతున్నాం అందరికీ కూడా. తుమ్మన వలసలో మన బోట్స్ ఉంటాయి. తుమ్మన వలసలో అక్కడి నుంచి మన ఆటోలు అరేంజ్ చేసాం. ఏ విధమైన ఇబ్బంది లేదు, చాలా హాయిగా రాగలుగుతారు. మెయిన్ వైజాగ్ నుంచి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో తుమ్మన వలస అనే ఒక చిన్న సెంటర్ వచ్చింది. సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో అక్కడ దిగితే తుమ్మన వలస అనే మాట గుర్తుపెట్టుకుంటే అక్కడ మనకి ఆటోలు ఉన్నాయి కాబట్టి ఏ టైం అయినా తీసుకొస్తారు. రాత్రి వచ్చినా కూడా డెబ్భై రూపాయల కంటే తీసుకోరు మనిషికి. సెపరేట్గా కట్టించుకోవాలంటే నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్తో మనకి ప్రకృతి వ్యాలీకి ఏ నైట్ అర్ధరాత్రి వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు ఫోన్లు కూడా బాగా పనిచేస్తున్నాయి కాబట్టి మనం ఇచ్చిన నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ ఎవరైనా ఎక్కడైనా మాకు ఇబ్బంది ఉందనుకుంటే ఈ కింద వచ్చే నెంబర్లు ఎవరిని సంప్రదించినా, లేదా వైజాగ్ మన మాస్టర్స్ని, వైజాగ్ విజయనగరం మాస్టర్స్ నెంబర్స్ ఎవరి ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడి ఎలా రావాలి ఎలా వెళ్ళాలని విషయం ఎవరైనా కూడా అడగచ్చు. ఏ టైం అయినా ఇక్కడ రావచ్చు. అర్ధరాత్రి రావడానికి కూడా సేఫ్టీ, ఇక్కడ ఏమీ దొంగల భయం కానీ, దారిలో ఆటో వాళ్ళు మోసాలు చేయడం కానీ
అవును, ఇది నేను కూడా గమనించాను, విన్నాను. గత ఏడు సంవత్సరాల నుంచి నేను వస్తున్నాను. ఇక్కడ ఆడవాళ్ళు బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కానీ మన వాళ్ళు కానీ అసలు ఎంత రెస్పెక్ట్ ఉందంటే ఇక్కడ చిన్న వాళ్ళ మీద దాడి చేయడం కానీ దొంగతనాలు కానీ
అవును ఏముండదు. ఒక్కరే రోడ్డు మీద అర్ధరాత్రి తిరగలిగే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ప్రకృతి వ్యాలీ సరౌండింగ్స్.
అంత. అవును, ఇదే ప్రకృతి అది నో డౌట్.
ఈ విలేజ్ ఈ విలేజర్స్ కూడా వాళ్ళు సారాయి తాగే వాళ్ళు అయినా కూడా ఎప్పుడు గొడవలు పెట్టుకోరు.
గొడవలు, అవును,
ఎవరి మీద ఏ విధమైన దౌర్జన్యాలు ఇక్కడ ఉండవు, దాడులు చేయడం ఏముండదు, కామెంట్లు కానీ ఏముండదు.
దాడులు చేయడం, కామెంట్లు చేయడం లేదు. అవును, నేను చూశాను ఇది.
అవును, సేఫ్టీ ఎక్కడ ఏమీ ఇబ్బంది ఉండదు.
ఎస్, అవును. సో ఇది నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన సిటీల్లోనే ఆడవాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి. తర్వాత వాళ్ళ మీద కామెంట్లు చేస్తుంటారు, విమర్శిస్తుంటారు. ఇక్కడ ట్రైబల్స్ మనం కనపడగానే పక్కకి వెళ్ళి దాక్కుంటారు. <laughs> వాళ్ళకి చాలా సిగ్గు, చాలా మంచి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు సారాయి తాగుతారు మళ్ళీ, అయినా వాళ్ళు ఎంత ఎట్లా ఉంటారంటే మనం చూడగానే వీళ్ళు నాగరికులు అని ఒక గౌరవంతో పక్క తప్పుకుంటారు, దగ్గర కూడా రారు. సో చాలా విచిత్రంగా ఉంటారు ఇక్కడ ట్రైబల్స్ అందరూ కూడా. సో ఈ ప్రాంతాన్ని వారు రాయజగపతిరాజు గారు అద్భుతంగా సంస్కరిస్తున్నారు.
పన్నెండు గంటలకి ఆటో ఎక్కి లేడీస్ రావచ్చు, ఎవ్వరూ ఏ క్రూరమృగాలు లేవు.
అంత అద్భుతమైన ప్లేస్.
ఇన్ని సంవత్సరాల్లో ఇప్పుడు మనకి ఏది లేదు.
ఎస్, అవునవును. ఆడది ఒంటరిగా తిరిగినప్పుడే స్వాతంత్రం అన్నారు కదా, అది ఇక్కడ సాధ్యమైంది.
ఆ స్వతంత్రం ఇక్కడ ఈజీ, <laughs> తప్పకుండా రుజువు అవుద్ది.
అవును.
<laughs>
సో నిజంగా ఇది నేను చూశాను, చాలాసార్లు చూశాను. సో ఇది చాలా అద్భుతమైన విషయాలు మిత్రులారా. సో అందుకని మీ అందరూ రండి, చక్కగా ఆనందంగా కుటుంబంతో రండి. ఈ చలిలో ఉండడానికి లంబసింగు అటు ప్రాంతాల చుట్టుపక్కల ప్రాంతం ఇది. ఇక్కడికి రావడానికి దేశ విదేశాల నుంచి లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తారు. హాయిగా మనం ఉచితంగా కుటుంబంతో సహా వచ్చి ఈ పది రోజులే సాధ్యం అవుతుంది. మళ్ళీ తర్వాత ఏర్పాట్లు చేయలేం. ఈ పది రోజులు ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి మరి పదకొండవ తారీఖు దాకా మీరు చక్కగా వచ్చి ఉండొచ్చు, ఇక్కడ గడపచ్చు, ఆనందంగా గడపచ్చు. మీరు మీ కుటుంబంతో చిన్న చిన్న టెంట్లు ఇస్తాము, టెంట్లో ఉండొచ్చు, లేదా పెద్ద పెద్ద కాటేజీలు ఉన్నాయి వాటిల్లో ఉండొచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలనిస్తే అలాగ ఉండొచ్చు. భోజనము ఉచితము, అన్నీ ఇక్కడ ఫ్రీనే. మీరు జస్ట్ ఇక్కడ చేరుకుంటే చాలు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఇది ఒక టూరిజం ప్లేస్. టూరిజం టూరిజం బాగుంది కదా అని వెళ్ళడానికి చుట్టుపక్కల వెళ్ళలేము అసలు. ఎంత దారుణంగా ఉందో తెలుసండి అరకు ప్రాంతం. గొప్ప టూరిస్ట్ ప్లేస్ అనుకుని వెళ్తాం కదా, ఎక్కడికి వెళ్ళండి బ్యాంబూ చికెను మటను రోడ్ల మీద ఎలాడుతూ ఉంటాయి, దారుణంగా ఉంటుంది, డస్ట్ చెత్త చెదారం ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ లేని ఒక అద్భుతమైన క్లీనెస్ట్ ప్రకృతి వ్యాలీ, నిజంగా ఒక వరం ఇది ఉత్తరాంధ్రకి. మన గురువుగారు పితామహ పత్రి గారు ఇచ్చిన గొప్ప కానుక ఇది. సో దీన్ని ఇన్ని సంవత్సరాలు ఇక్కడే ఉండి రాయజగపతిరాజు గారు హైదరాబాద్ నుంచి కూడా షిఫ్ట్ అయిపోయి వైజాగ్లో వాళ్ళ హౌస్ ఉన్న ఇక్కడే ఉండి ఇక్కడంతా అద్భుతంగా చూసుకుంటున్నారు. సో ఈ కార్యక్రమానికి రావాల్సిందే మీ అందరినీ కోరుతున్నా. ఆఖరిగా సార్, మరి డయాస్ ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
వండర్ఫుల్. మీకు మన గీతామృతం కాన్సెప్ట్ వన్ అవర్ ఉండేలాగా, అలాగే జీకే గారు, డాక్టర్ జీకే గారి స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ వారి సంబంధించిన సబ్ వింగ్స్ అన్ని, ఆనంద బ్రహ్మ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి ఒక వన్ అవర్ కేటాయించుకున్నాం.
టాబ్లెట్స్.
అలాగే మన రూరల్ మాస్టర్స్ కోసం ఒక వన్ అవర్ వాళ్ళని పరిచయం చేయడం, వాళ్ళకి సంబంధించిన మెసేజ్, సీనియర్ మాస్టర్స్కి ఒక వన్ అవర్ మెసేజ్, అది కూడా మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్సే ఇక్కడ వెళ్తాయి. పిరమిడ్ ఫిలాసఫీ అనేది పూర్తిగా మన ప్రిన్సిపల్స్ని పూర్తిగా అర్థం చేసేలాగా మీరు మీ దగ్గర నుంచి కానీ మన మాస్టర్స్ దగ్గర నుంచి కానీ అదే మెసేజ్ ఎప్పుడు వెళ్తుంది.
అవును, పెద్ద పెద్ద గురువులు లేరు.
వేరే క్రియేట్ ఏ పెద్ద మనం వేరే సంప్రదాయాల్ని మనం ఫాలో అయినప్పుడు ఇక్కడ ఎందుకు చెప్పించాలి? మనం ఫాలో అవడం అంటే వచ్చేవాళ్ళు కూడా అదేం ఫాలో అవ్వరు కదా. ఒక మంత్రం జపం అది గొప్పదై ఉండొచ్చు. వారు ఆ గురువు గారు వచ్చి ఆ మంత్రం గురించి ఇక్కడ చెప్పించి ఎవరు ఫాలో అవ్వంది ఎందుకు చేయాలి? ఎవరు ఫాలో అవ్వరు?
ఇక్కడ అవసరం లేదు,
మనం అందరం ధ్యానం చేసేవాళ్ళు, అది కూడా ఆనాపానసతి ధ్యానం చేసేవాళ్ళు. మన కాన్సెప్ట్ ఇక్కడ వెళ్తుంది. వేరే ధ్యానాలు కానీ వేరే ప్రక్రియలు కానీ ఫాలో అయినప్పుడు అవి తక్కువని మనం అనుకోవట్లేదు.
ఇక్కడ అవసరం లేదు.
ఇక్కడ అవసరం లేదు. మన మన సొసైటీకి ఇది ఏది కావాలో అది, మన సొసైటీ ఏది ఇవ్వాలో అది ఇస్తాం. అలాగే ఇది జీవుల కోసం జరుగుతున్న యజ్ఞం. మగజీవులు కాపాడబడాలి, మనోళ్ళందరిలోనే ఆ చైతన్యం కలగాలని చేసే గొప్ప యజ్ఞం. యజ్ఞం పుట్టిన మహాకరుణ ధ్యాన మహాచక్రం యజ్ఞం జరిగేది ఈ భూమి మీద.
మహాకరుణ యజ్ఞం.
కేవలం జీవుల కోసం జరిగే ఏకైక చేసే సొసైటీ పిరమిడ్ సొసైటీ జరుగుతున్న ఏకైక యజ్ఞం మొత్తం ప్రపంచంలో.
ఎస్,
జీవుల కోసం ప్రత్యేకంగా పది రోజులు నిర్వహించబడుతున్న ఇంత గొప్ప కార్యక్రమంలో జీవ జీవహింస ఆగాలని కోరుకునే ప్రతి పిరమిడ్ మాస్టరు ఒక్కరోజైనా ఇక్కడికి వచ్చి ఒక గంట అయినా ధ్యానం చేయాలి.
అవును. వారి వారి సందేశం ఇవ్వాలి.
వాటి కోసం ఆ యజ్ఞంలో మీరు పాల్గొవాలి, వారి సందేశం ఇవ్వాలి, వారు పాల్గొవాలి, వారి ధ్యాన శక్తిని ఇక్కడ ఇవ్వాలి. ఆ ప్రకంపనలు మొత్తం విశ్వం అంతా వ్యాపించాలి. దానికోసం మనం పది మహాకరుణ ధ్యాన మహాచక్రాలు, తర్వాత మహాయాగాలు చేస్తాం. పది జరగాలి, ఇది ఎనిమిదవది, ఇంకా రెండు ఉన్నాయి చక్రాలు, తర్వాత మహాయాగాలు చేస్తాం.
ఇంకో రెండు ఉన్నాయి చక్రాలు, యాగాలకు వెళ్తాం.
నా రిక్వెస్ట్ ఏంటంటే ఎంత ఎక్కువ మంది వస్తే అంతగా ఈ ఈ మనం చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వెయ్యి మంది వచ్చినా పదివేల మంది వచ్చినా డయాస్ దానికి సంబంధించింది అదే. ఓన్లీ ఆ ఫుడ్ ఐటెం కొంచెం పెంచవలసి వస్తుంది.
అవును,
మీరు మళ్ళీ ఎల్లుండి వచ్చి చూసేటప్పటికి ఇప్పుడు మనం కూర్చున్న ప్లేస్లో కూడా బోల్డ్ హట్స్ హట్స్ వేసేయగలుగుతాం.
టెంట్లు వచ్చేస్తాయి.
ఒక రోజులో ఇంచుమించు యాభై అరవై వేస్తారు ఆ ట్రైబ్స్.
అవును,
అంచేత ఒకవేళ ఎక్కువ మనం మించి అంచనాకు మించి వచ్చినా కూడా ఏర్పాట్లు చేయగలుగుతాం. అలాగే సఫిషియెంట్ టాయిలెట్స్ ఉన్నాయి. గతంలో ఆ డోర్సు కొంచెం ఇబ్బందులు కొన్ని నా దృష్టికి వచ్చినాయి, కొంచెం సరిగా చేయలేకపోయాం. ఈసారి మనం పిరమిడ్ దగ్గర ప్రత్యేకంగా లేడీస్కి చేసాం.
వాటర్ వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయింది.
వాటర్ ప్రాబ్లం పూర్తిగా అసలు లేదు, ఎప్పుడూ లేదు. ఒక సంవత్సరం అక్కడ టెక్నీషియన్ మనకి అతను రెగ్యులర్గా వచ్చి అతను లేకుండా వేరే అతన్ని పంపించడం వల్ల, అతను లేకపోవడం వల్ల మోటార్ కాలిపోయి ఏదో వచ్చింది.
మోటార్ కాలిపోయి
ఇప్పుడు రెండు బోర్లు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఇంకోటి కూడా మనం రెడీగా ఉంచాం ఆప్షన్. నీరుకి ఇక్కడ లోటు లేదు. ఇప్పుడు యాభై అడుగుల్లో నీరు ఉంది. అందులో ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు కాబట్టి భూగర్భ జలాలు కూడా బాగా పెరిగినాయి.
ఇక్కడ ఇక్కడ వాగు జలపాతం అంతా బాగుందా?
అంత బాగుంది, జలపాతం బ్రహ్మాండంగా ఉంది. వాగులో కూడా నీరు ఎప్పుడూ వస్తుంది. ఈసారి ఇంకా ఎక్కువ ప్రతిరోజు వాగులోకి వెళ్ళి స్నానాలు చేయడానికి ఉంది.
ప్రతిరోజు మనం తీసుకెళ్తాం అక్కడికి స్నానం.
అలాగే అందరూ అనుకుంటున్నారు ఇక్కడ ఏదో విపరీతం చలి ఉంటుందని. మీరు చూసారు కదా,
అవును, పెద్ద చల్లేదు.
చాలా మామూలుగా ఉంది. తెల్లవారుజామున కొద్దిగా ఉంటుంది, అది కూడా సిటీలో మీద ఏనో టూ త్రీ డిగ్రీస్ తేడా తప్ప పెద్దగా వణికిపోయి అంత చలి ఏం లేదు. సమశీతోష్ణ స్థితి ఇక్కడ ఉంటుంది.
ఎస్ ఎస్
అంచేత ఎవరు కూడా ఇక్కడ ఏదో విపరీతం చలి ఉంటుందేమో అనే
అపోహ వద్దు, అపోహ వద్దు.
అది వద్దు, అపోహ వద్దు.
ఎస్. మరి నిజంగానే ఇక్కడ డయాస్ ఒక డిఫరెంట్గా ఉంటుంది. ప్రకృతి వ్యాలీలో డయాస్ ఎలా ఉంటుందంటే పిరమిడ్ మాస్టర్కే ప్రయారిటీ. ఇది ఒక అద్భుతం. అది ఖచ్చితంగా రాజపతిరాజు గారి యొక్క ప్లానింగ్ అది. ఇక్కడ జనరల్గా వచ్చే గురువుల్ని welcome చెప్తారు, అది ఓకే, వాళ్ళని గౌరవిస్తాం, అది ఓకే. కానీ పెద్ద పెద్ద గురువులు తీసుకురావాలి, వాళ్ళ ప్రవచనం మన వాళ్ళందరూ వినాలనే కాన్సెప్ట్ లేదు. పత్రిగారు తయారు చేసిన మాస్టర్స్ కన్నా మీ పెద్ద గురువులు అంటే ఈ సబ్జెక్ట్లో ఈ సబ్జెక్ట్లో స్పిరిచువల్ సైన్స్లో పెద్ద గురువులు ఎవరున్నారు చెప్పండి. అందుకని ఇక్కడ పెద్ద పెద్ద గురువులు, పేరున్న గురువులు, లేకపోతే బాగా వాళ్ళకి ఫేమ్ ఉందా అది కాదు ఇక్కడ, వాళ్ళు కాదు. ఎవరైతే స్పిరిచువల్ నాలెడ్జ్ కలిగి ఉన్నారో వాళ్ళకి పెద్దపీట వేయబడుతుంది. అందుకనే మీరు చూడండి, ప్రకృతి వ్యాలీలో జరిగిన అన్ని ప్రోగ్రామ్స్లో గత ముఖ్యంగా గత ఐదు ప్రోగ్రామ్స్లో ఐదు యజ్ఞాల్లో కూడా పెద్ద పెద్ద గురువులు వచ్చి వాళ్ళ ప్రవచనాలు ఇవ్వడం, వాళ్ళ శిష్యులు రావడం, వెళ్ళిపోవడం అట్లా లేదు. వచ్చిన గురువులు వచ్చారు, వాళ్ళని గౌరవించాము, వాళ్ళ సబ్జెక్ట్ చెప్పి వెళ్ళి ఉండొచ్చు. ప్రధాన ప్రయారిటీ మాత్రం పిరమిడ్ మాస్టర్లకి ఇవ్వబడింది. ఇక్కడ పిరమిడ్ మాస్టర్స్ వచ్చి వాళ్ళ వాళ్ళ జ్ఞానాన్ని, వాళ్ళ వాళ్ళ సందేశాన్ని ఇవ్వడమే ఇక్కడ గమనించవచ్చు మీరు. Prakruthi Valley live చూడండి, మీకు కనిపిస్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఏ పెద్ద గురువు లేడు, పిరమిడ్ మాస్టర్ ఇక్కడ పెద్ద గురువు. ఎందుకంటే వాళ్ళకి తెలిసినంత అద్భుత జ్ఞానము, వాళ్ళకి తెలిసినంత దివ్య జ్ఞానము ఈ సబ్జెక్టు వాళ్ళకి వేరే వాళ్ళకి తెలీదు, వాళ్ళు చెప్పలేరు కూడా. ఆశ్రలోకాల గురించి మన వాళ్ళే చెప్పగలరు, హయ్యర్ డైమెన్షన్స్ గురించి మన వాళ్ళే చెప్పగలరు. కనుక ఈ సబ్జెక్టుని బాగా బయటికి తీసుకురావాలి, పత్రిగారు అందించిన గొప్ప జ్ఞానాన్ని బయటికి తీసుకురావాలని పిరమిడ్ ఫిలాసఫీనే ప్రధానంగా పెట్టారు. ఎజెండా అదే మెయిన్. ఇక్కడ మిగతా వాళ్ళు వచ్చినా వాళ్ళు ఉంటారు, అది ఓకే, వేరే విషయం. సో ఆ విధమైన ప్రణాళిక జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ వసతి సౌకర్యాలు, భోజనం అద్భుతంగా ఏర్పాటు చేయబడుతున్నాయి. కనుక మీ అందరూ హ్యాపీగా రండి, మీ కుటుంబంతో ఈ పది రోజులు ఇక్కడ గడపండి, సంతోషంగా ఉండండి, సకుటుంబ సపరివార సమేతంగా రండి. మీకోసం అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. మరొక్కసారి మీ అందరికీ ఇదే మా హార్దిక స్వాగతం, మీ అందరికీ welcome. ఫిబ్రవరి రెండో తారీఖున అందరం కలుద్దాం. Thank you very much.